హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ నేను మీ I traders వారు. ముందుగా మన గ్రూప్ సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఫ్రెండ్స్, మీరు స్క్రీన్పై చూస్తున్నట్టు అలాగే థంబ్నెయిల్లో చూసినట్టు Sidra coin బిడ్డింగ్ పెట్టడం జరుగుతుంది. నేను నిన్న వీడియోలో పది రూపాయల యాభై పైసలకి Sidra coin అమ్మడం జరిగింది. ఎందుకనంటే Sidra coin price తగ్గింది కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి చేరాలనే భావనతో మీకు తెలియపరుస్తున్నాము. మార్కెట్లో ఆల్రెడీ మీరు చూస్తుండగా కొంతమంది వ్యక్తులు పదిహేడు రూపాయలకి, పదమూడు రూపాయలకి, ఇరవై మూడు రూపాయలకి, పదిహేను రూపాయలకి అలా అమ్మడం జరుగుతుంది. చాలా తక్కువైన ప్రైజ్ని కూడా వాళ్ళు ఎక్కువ ప్రైజ్కి అమ్మడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ బిడ్డింగ్ ప్రతి ఒక్కరికి కూడా చేరుతుంది అని చెప్పి తెలియపరచడానికి నేను ఈ యొక్క బిడ్డింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ప్రైజు తగ్గినందువల్లనే మీ అందరికి కూడా తెలియపరచాలనే భావనతో ఈ బిడ్డింగ్ పెట్టడం జరుగుతుంది. ఒకప్పుడు పై కూడా ఇలాగే జరిగింది, మీ అందరికీ తెలుసు. డబ్బులున్న వాళ్ళు దాన్ని కొని హోల్డ్ చేసుకున్నారు. కొంతమంది తెలియక అమ్ముకుని నష్టపోయి బాధపడుతున్నారు. అలాంటి వ్యక్తులకే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఈ బిడ్డింగ్లో మీరు పార్టిసిపేట్ అయ్యేటప్పుడు ముందుగా రెండు వందల డెబ్బై రూపాయలు చెల్లించి మీ బిడ్డుని నమోదు చేసుకోగలరు. రేపు అనగా పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటలకు ఈ యొక్క బిడ్డింగ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలు కడతారో వాళ్ళకి ఆ బిడ్డింగ్లో పార్టిసిపేట్ అయ్యే లింక్ని పంపించడం జరుగుతుంది. వాళ్ళు బిడ్డుని అంటే మనం చీటీ పాట ఎలా అయితే పాడుకుంటామో అలాంటిది ఇది కూడా. మీరు పాట నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తూ ఉంటే నేను అది గ్రూప్లో, మీరు ఎవరైతే గ్రూప్లో జాయిన్ అయ్యి బిడ్డింగ్ ఉంటారో వాళ్ళకి ఆ గ్రూప్లో మనం షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బిడ్డింగ్ పెట్టకుండా అలాగే ఉంటారో వాళ్ళకి ఆ డబ్బులు వెనక్కి తిరిగి రావు. మీరు ఎంతో అంత బిడ్డింగ్ ప్రైస్ పెంచుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళకి ఈ యొక్క కాయిన్స్ అమ్మడం జరుగుతుంది. ఆ బిడ్డింగ్ ప్రైస్ కూడా రేపు మేము తెలియపరుస్తాము, ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అనేది.
ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, చాలామంది బిడ్డింగ్ అనగానే ఎగబడతారు. వాళ్ళు పాట అయితే పాడుకుంటారు కానీ వాళ్ళు టైంపాస్కే పాడతారని మాకు తెలుసు. కాబట్టి ఈ కండిషన్ పెట్టడం జరుగుతుంది. ఎవరైతే పాట పాడుకుంటారో ఎక్కువ ప్రైస్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి ఎవరైతే రెండు వందల డెబ్బై రూపాయలు కట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది పదకొండింటి నుండి పదకొండున్నర వరకు ఒక బిడ్ జరుగుతుంది. అలాగే పన్నెండింటి నుండి పన్నెండున్నర వరకు, అలాగే ఒంటి గంట నుండి ఒకటిన్నర వరకు, అలాగే రెండింటి నుండి రెండున్నర వరకు, అలాగే మూడింటి నుండి మూడున్నర వరకు, అలాగే మూడున్నర నుండి నాలుగింటి వరకు అక్కడితో ఎండ్ అయిపోతున్నాయండి. ఎవరెవరైతే బిడ్డులో పాట పాడుకున్నారో వాళ్ళకి ఆ కాయిన్స్ అన్నీ కూడా నాలుగున్నర నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా గమనించి ఈ యొక్క మంచి అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఏంటి వీళ్ళు బిడ్డింగ్ పెట్టి డబ్బులు సంపాదించుకోవడానికే వీళ్ళు ఇలా పెట్టారని మీరు అనుకోవద్దు. కేవలం ఇది జనాల్లోకి వెళ్తుందని చెప్పి నేను ఈ వీడియో ద్వారా కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మాకు దీంట్లో లాభం ఎంతున్నా నష్టం కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా తెలుసుకుంటే ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి, ఈ యొక్క బిడ్డింగ్ గురించి కూడా మీకు త్వరలో మంచి లాభాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. కొంత సమయం వెయిట్ చేస్తే మంచి లాభాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతూ, అలాగే మీరు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి. మినిమం కాయిన్ బిడ్డింగ్ నాలుగు వేల కాయిన్లు ఒక్కరే భరించలేరు కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తలా కొంత షేర్ చేసుకుని ఈ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఆ మొత్తం అమౌంట్ చెల్లించిన ఎడల మీ కాయిన్స్ మీకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you. మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విషయాలు తెలియపరిస్తేనే జనాల్లోకి వెళ్తాయి. ఇంకా ఎవరు మోసం చేయకుండా మీ వరకు మీరు తెలుసుకోగలరు. ఎంతో రీసెర్చ్ చేసిన తర్వాతే మీరు ఇవి ఇలాంటి ప్రాజెక్టులలో ఇన్వెస్ట్మెంట్ చేయండి, అలాగే ముందుకెళ్ళండి. నేను గతంలో కూడా కోర్ కాయిన్ గురించి కూడా చెప్పాను. సున్నా పాయింట్ నలభై రెండు సెంట్లు ఉన్నప్పుడు ఈరోజు సున్నా పాయింట్ ఎనభై ఒక్క సెంట్లకు వెళ్ళింది. కేవలం ముప్పై రోజుల్లో డబుల్ అవ్వడం జరిగింది. ఇలాంటి ప్రాజెక్టులు కూడా నేను ఎన్నో తీసుకొచ్చి మీకు తెలియపరుస్తానని తెలియపరుస్తున్నాను. అలాగే ఎంబీపీ కాయిన్ కూడా దీంట్లో బిడ్డింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ రెండిట్లో కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. మీరు కట్టిన అమౌంట్కి ఎవరైతే పాట వస్తుందో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నాలుగున్నరకి ఎవరైతే డబ్బులు కట్టారో, ఎవరికైతే ఈ పాట రాలేదో వాళ్ళ డబ్బులు కూడా వెనక్కి తిరిగి పంపించడం జరుగుతుంది. ఇది కేవలం మోటివేషనల్ గురించే మనం తెలియపరుస్తున్నాం. మీరు ఎంతమందికి తెలియపరిస్తే అంతమందికి కూడా వెళ్తుందని చెప్పి నా కోరిక. మీరు ఇంకా క్రిప్టో రంగంలో ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి, ఇలాంటి విషయాలు మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూనే ఉంటానని చెప్పి మనవి చేస్తూ కోరుతూ ఇక సెలవు తీసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రేపు ఉదయం పదకొండు గంటల నుండి ఈ బిడ్ స్టార్ట్ అవుతుంది. ముందుగా ఎవరైతే డబ్బులు చెల్లించి రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటారో వాళ్ళు ఈ పార్టిసిపేట్కి అర్హులు అవుతారు. వాళ్ళకి నేను ఈ యొక్క లింక్ని స్పెషల్గా పంపించడం జరుగుతుంది. వాళ్ళు మాత్రమే ఆ గ్రూప్లో పార్టిసిపేట్ చేయగలరు. Thank you friends, thank you all. Please subscribe, like, share. అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఛానల్లో, మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఫాలో అవ్వండి. ప్రతిరోజు అప్డేట్స్, ప్రతి ప్రాజెక్ట్స్ గురించి కూడా మీకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you all. జై హింద్, జై భారత్.